Hi friends, welcome to my channel. A P రైతులకు అదిరిపోయే శుభవార్తను అయితే చెప్పడం జరిగింది. ఏపీలో annadatha sukhibava పథకాన్ని అయితే కనుక మనకు ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి డేట్ కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో ఈ పథకం ద్వారా మనకు రైతులకు ఇరవై వేల రూపాయలు అనేది అయితే జమ చేస్తున్నారు. అందులో భాగంగా మనకు మొదటి విడత కింద ఎంత డబ్బులు జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రైతులకైతే కనుక అదిరిపోయే శుభవార్తను ప్రకటించడం జరిగింది. సో ఏపీలోని రైతులకు annadatha sukhibava పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. అంటే ఏపీలో ఇదివరకు మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ఉండేది కదా, సో దాని ప్లేస్లోనే మనకి ఈ యొక్క annadatha sukhibava పథకాన్ని అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. ఈ యొక్క annadatha sukhibava పథకం ద్వారా కూటమి ప్రభుత్వం అయితే కనుక మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది ఆ యొక్క రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఈ ఇరవై వేల రూపాయలని ఏ విధంగా జమ చేస్తున్నారు, ఎన్ని విడతల్లో జమ చేస్తున్నారు, అదేవిధంగా మనకి ఏంటంటే కనుక ఎప్పుడు జమ చేస్తున్నారు అనేది కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే ఈ దీనికి సంబంధించి బడ్జెట్లో ఎంత కేటాయింపు చేశారు డబ్బులు అనేది కూడా విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి కూడా తెలుసుకుందాము. సో మొదటగా చూసుకుంటే కనుక మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అయితే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఈ యొక్క ఆరు వేల రూపాయలు కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు యాడ్ చేసి మొత్తంగా ఇరవై వేల రూపాయలు అనేది రైతులకు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో ఏంటంటే గతంలో మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వచ్చేది. ఇప్పుడు ఈ యొక్క annadatha sukhibava పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు అనేది ఆ యొక్క ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో ఒక్కొక్క విడతకు రెండు వేల చొప్పున విడుదల చేస్తారు. అంటే మే నెలలోను, అక్టోబర్లోను, ఫిబ్రవరిలోను రెండు వేల చొప్పున విడుదల చేస్తారనమాట సంవత్సరానికి సంబంధించి. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఇప్పుడు మే నెల వస్తుంది కదా, ఈ మే నెలలో ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి ఇరవయో విడత డబ్బులు అయితే విడుదల చేస్తారు. అప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క annadatha sukhibava పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారనమాట. అంటే ఈ యొక్క పద్నాలుగు వేలలో కూడా మనకు అది మూడు విడతల్లో విడుదల చేస్తారు. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి ఎంత విడుదల చేస్తారు అనేది అయితే కనుక ఇంకా చెప్పలేదన్నమాట. సో మనకు ఐదు వేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి, నాలుగు వేలు ఒకసారి అయినా విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎంత మేరకు విడుదల చేస్తారనేది ఇంకా చెప్పలేదు. సో బడ్జెట్ కేటాయింపు చూస్తే ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించినట్టు ప్రభుత్వం అయితే కనుక ప్రకటించింది. దాదాపుగా మనకి యాభై మూడు లక్షల మందికి అయితే కనుక యాభై మూడు లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక ఈ యొక్క డబ్బులు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు అనమాట. సో మనకు మే నెలలో అయితే కనుక డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పారు. అది కూడా కేంద్ర ప్రభుత్వము ఆ యొక్క పీఎం కిసాన్ నిధులు విడుదల చేసినప్పుడు రెండు వేలు, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ యొక్క నిధులను అయితే కనుక విడుదల చేస్తుందని అయితే కనుక చెప్పడం అయితే జరిగిందనమాట. అలాగే మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హులై ఉన్నారనుకుంటే తప్పకుండా ఈ యొక్క annadatha sukhibava పథకానికి కూడా అయితే కనుక అర్హులైతే అవడం జరుగుతుంది. అలాగే మనకేంటంటే కౌలు రైతులకు కూడా ఈ యొక్క annadatha sukhibava పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని అయితే కనుక చెప్పారనమాట.
మరి ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక జరుగుతుంది. ఈ నెలలో అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించి మనకు అఫీషియల్ అప్డేట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. విధి విధానాలు, గైడ్లైన్స్ ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉంది. సో మనకు మే మోస్ట్లీ రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది. ఈ రకంగా పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు, అలాగే ఈ యొక్క annadatha sukhibava పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నారు. మరి పథకానికి సంబంధించి ఏ చిన్న ప్రాసెస్ వచ్చినా సరే, అప్లికేషన్ ప్రాసెస్ కానీ ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.